Mataram Mataram. Bharatiya Janata party, Bharatiya Janata party జిందాబాద్ జిందాబాద్. నరేంద్ర modi గారి నాయకత్వం. కుటుంబం, పార్టీ రెండు భిన్నం కాదని, అటువంటి నేపథ్యంలో నేను పుట్టిన కుటుంబం ఎంతవరకంటే పుట్టిన పిల్లలు మా ఇద్దరు అక్కలు, నాన్నగారికి స్ఫూర్తి ప్రదాతలైన దీన్దయాళ్ ఉపాధ్యాయ, శ్యాంప్రసాద్ ముఖర్జీ. మా పెద్దక్క పేరు అంజనా ఉపాధ్యాయ, చిన్నక్క పేరు అపర్ణ ముఖర్జీ, అలాగే నా పేరు మాధవ్. ఆ కాలంలో పుట్టిన, ఆ కాలంలో పనిచేసిన ఏ నాయకుడైనా వాళ్ళ ఇంటిలో ఆ విధంగా ఉండేది. అంటే కుటుంబం, పార్టీ భిన్నం అనే అభిప్రాయం ఉండేది కాదు. కనుక తనకి పిల్లలు పుట్టిన ఆ పిల్లల పేర్లు మన నాయకుల పేర్లే పెట్టుకునేవాడు. సో అటువంటి మమేకమై పనిచేసిన ఆ నేపథ్యంలో నేను రావటం జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఏడులో మా నాన్నగారు ఆయన ఇండస్ట్రియల్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్గా పనిచేస్తుండేవాళ్ళు. దానికి రాజీనామా చేసి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు, అలాగే గోపాల్ గోపాల్ రావు ఠాకూర్ గారు ఆయనకి లేఖ రాయటం జరిగింది, పూర్తి సమయం పనిచేయాలని చెప్పి. ఆ విధంగా రాజీనామా చేసి వస్తే నేను అడిగాను, అమ్మ నువ్వు ఇప్పుడే పెళ్ళయింది, కొత్తగా పెళ్ళయింది, ఉద్యోగాన్ని వదిలేస్తున్నారంటే నువ్వేం ఆపలేదా అని అడిగితే నాన్నగారు ఈ విషయం చెప్పారు. నేను మొదటి పుస్తే పార్టీ కట్టాను, తర్వాతే నీకు కట్టాను, కనుక నేను పార్టీ పని చేయడానికి అన్నిటినీ వదులుకొని సిద్ధంగా ఉన్నాను. అరవై ఏడులో పోటీ చేయాలి, నేను రావాలి అని చెప్పి ఆ విధంగా ఉన్న నేపథ్యం. ఆ విధంగా పార్టీ అతను వేరు కాకుండా పనిచేసిన నేపథ్యం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మాకు ఒక లేఖ వచ్చింది. నాన్నగారు మిత్రుడు లక్ష్మీనారాయణ గారు అని కలకత్తాలో ఉంటాడు, ఆయన ఆ లేఖ రాయటం జరిగింది. ఆ లేఖలో మనం ఎప్పుడు కూడా ఊహించలేదు, కార్యకర్తలుగా పనిచేస్తున్న సమయంలో దేశవ్యాప్తంగా అనేక రకాల కార్యక్రమాలు చేస్తాం, మనం ఎప్పుడు ఊహించలేదు మన పార్టీ అధికారంలోకి వస్తుంది, మన ప్రియతమ నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా అవుతారని చెప్పి కలని మనం ఎప్పుడు కన్నాం, కానీ ఎప్పుడు అవుతుందని నమ్మకం మనకు లేదు. ఈరోజు మన నాయకుడు ప్రధానమంత్రిగా ఉండటం మన ఎంత గర్వకారణం. మన కార్యకర్త జీవితం అనేక విచిత్రాలు జరుగుతాయి. మనం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నాగపూర్లో ఒక ఇంట్లో ఉన్నాం. ఆ ఇల్లు ఆ ప్రాంతానికి సంబంధించిన ఒక నాయకుడు ఇంట్లో ఉన్నాం. ఆ నాయకుడు ఇంట్లో ఉంటే మనకి రోజు సైకిల్ మీద క్యారేజ్ ఒక అతను తీసుకొచ్చి ఇచ్చేవాడు. ఆ క్యారేజ్ తీసుకొచ్చిన వ్యక్తి ఇవాళ ఏమయ్యాడో తెలుసా? ఆ రాష్ట్రానికి పీడబ్ల్యూడి మినిస్టర్ అయ్యాడు. ఆయన nitingadkari.
ఎంత విచిత్రంగా ఉందో చూడు, అంత సామాన్యంగా ఉండే కార్యకర్త అసామానంగా తయారై మన పార్టీకి సంబంధించి ఉన్నత స్థానానికి రావటం నాకు చాలా ఆనందంగా ఉంది, నువ్వు కూడా ఆ స్థానానికి ఉంటే బాగుండని చెప్పి లేఖలో రాశాడు. అదే ఇంటి నుంచి తర్వాత కాలంలో మహారాష్ట్ర యొక్క ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి ఫడ్నవీస్ గారు ఆ ప్ర ఆ ఇంట్లోనే నాన్నగారు ఉండటం జరిగింది. వాళ్ళ నాన్నగారు అప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు. అజ్ఞాతవాసం సమయంలో ఆ ఇంట్లో ఉండటం జరిగింది. ఆ విధంగా ఒక ప్రయాణం ఏదైతే రామాయణం అంటారు, రాముడి యొక్క ప్రయాణం ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి రాముడికి ఆ విధంగా గుణగణాలు వచ్చాయి. అంటే ఆ ప్రయాణంలో ఆయన జరిగిన అనేక మజిలీల్లో ఆయన ఏ విధంగా ప్రవర్తించాడు, ఏ విధంగా చూశాడు, ఆ విధంగా మర్యాద పురుషోత్తముడుగా సాక్షిభూతంగా మనందరం కొలిచే మన లోక రక్షకుడుగా శ్రీరాముని కొలుస్తున్నాం. అదేవిధంగా ప్రతి కార్యకర్త అత్యంత సాధారణంగా పనిచేస్తున్న కార్యకర్త, ఇంగ్లీష్లో ఒకటి ఉంది, hardships and travel makes ordinary persons to reach greatest destiny. ఆ విధంగా కేవలం ప్రయాణం ద్వారా, పర్యటన ద్వారా, తిరగటం ద్వారా ఆ విధంగా అద్భుతమైన కార్యక్రమాలు చేయటం. ఆ విధంగానే నేను ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడనే ఇక బాధ్యతని స్వీకరిస్తున్నానని భావిస్తున్నాను. ఈ బాధ్యత స్వీకరించే కార్యక్రమంకి చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్గా పనిచేస్తున్న మనకి పక్క రాష్ట్రం కర్ణాటక నుంచి వచ్చిన పెద్దలు పిసి మోహన్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ విధంగా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా అద్భుతంగా నిర్వహించిన పిసి మోహన్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మన రాష్ట్రాన్ని గత మూడు సంవత్సరాలు బట్టి నడిపించి మనందరికీ మార్గదర్శనం చేసిన శ్రీమతి purandeswari గారు, ఆవిడ నేతృత్వంలో మన పార్టీకి ఒక స్థాయి ఆంధ్రప్రదేశ్లో రావటం జరిగింది. అష్టదిగ్గజాలు మన ఎమ్మెల్యేలు, ముగ్గురు త్రిమూర్తులు లాంటి ఎంపీలు, దాంట్లో ఒకరు కేంద్ర మంత్రివర్యులుగా మనందరికీ ఇష్టమైన అతి సాధారణ కార్యకర్తగా పనిచేసిన మన శ్రీనివాస వర్మ గారు, అలాగే ఈ అష్టదిగ్గజాల్లో మనందరికీ అత్యంత ఇష్టమై ఇప్పుడే అనర్గళ ఉపన్యాసం చేసిన మన వై సత్యకుమార్ గారు, అలాగే మిగతా ఎమ్మెల్యే శ్రేణులు, అలాగే మనకి ఇద్దరు రాజ్యసభ సభ్యులు వచ్చారు, శ్రీ పాకా సత్యనారాయణ గారు, అలాగే ఆర్ కృష్ణయ్య గారు. వీళ్ళిద్దరూ కూడా బహుముఖ ప్రజ్ఞ కలిగి వెనుకబా బడ్డ వర్గాలకు సంబంధించి ప్రాతినిధ్యం వహిస్తూ భారతీయ జనతా పార్టీ విలక్షణ లక్షణం చూపించే విధంగా ఉన్న వాళ్ళు. అలాగే మన పార్టీ యొక్క మాజీ అధ్యక్షులుగా పనిచేస్తూ ప్రస్తుతం శాసన మండలి సభ్యులుగా ఉంటున్న పెద్దలు గురువరులు శ్రీ సోము వీర్రాజు గారు, అలాగే వేదిక పైనున్న మన పెద్దలు సీఎం రమేష్ గారు, అలాగే అతి ముఖ్యంగా మన పార్టీలో చేరి ఈ మనందరికీ కూడా అత్యంత ఆప్తులుగా మారి నా మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కిరణ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే మా అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి గెలిచిన మా సీఎం రమేష్ గారికి, అలాగే మా ఎన్ఈఆర్ గారికి, హెచ్ఎల్ నియోజకవర్గం నుంచి ఉన్న శాసన సభ్యులు ఈశ్వరరావు గారికి, అలాగే మా విష్ణుకుమార్ రాజు గారికి, అంటే విశాఖపట్నం నార్త్ ఎమ్మెల్యే గారు, అలాగే మా సుజనా చౌదరి గారు, విజయవాడ వెస్ట్ సంబంధించి సుజనా చౌదరి గారు, అలాగే ఇందాక రామకృష్ణారెడ్డి గారు, వీళ్ళు కూడా ఉండటం జరిగింది. ఆదినారాయణ రెడ్డి గారికి ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా ఆదోని ఎమ్మెల్యే శ్రీ పార్థసారథి గారి పార్థసారథి గారికి, అలాగే నాకు శాసన మండలిలో ఉప అధ్యక్షురాలుగా ఉన్న అక్కయ్య శ్రీ సాదియా ఖానం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక పైన ఉన్న ఇతర పెద్దలందరికీ, అలాగే వేదిక ముందున్న ఇరవై ఆరు జిల్లాల అధ్యక్షులకి, అలాగే తొమ్మిది వందల నలభై నాలుగు మండలాధ్యక్షులకి, అలాగే దీంతో పాటు అనేక బాధ్యతలు, రాష్ట్ర బాధ్యతలు, అనేక బాధ్యతలు నిర్వహిస్తున్న అనేక మంది ఉన్న ఈ యొక్క సభ మీ అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ బాధ్యత ఏదైతే ఉందో, చిన్నప్పుడు సంఘంలో ఒక పాట ఉంటుంది, పదక అంతిమ లక్ష్య నహి సింహాసన్ చడితే జానా, సబ్ సమాజ్ కో సాత్ మే లేకే ఆగే బడితే జానా, ఆగే బడితే జానా. ఆ విధంగా పదవి అనేది ఒక గొప్ప స్థానం కాదు, అది ఒక బాధ్యత. ఆ బాధ్యతను స్వీకరించి సమాజంలో అందరినీ కలుపుకొని ముందుకెళ్ళే ఒక ప్రయాణంగా మేము భావిస్తున్నాం. అటువంటి యొక్క బాధ్యత ఏదైతుందో నాకు చాలా ముఖ్యమైన స్థానం అని నేను భావిస్తున్నాను. తప్పనిసరిగా రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని ఒక తిరుగులేని శక్తిగా మొత్తం ప్రతి కార్యకర్త గర్వపడే విధంగా, అవును నేను ఒక గొప్ప పార్టీలోనాను, ఆంధ్రప్రదేశ్ అనే ఈ ప్రాంతానికి సంబంధించిన ఏదైతే ఆలోచన పదం ఉందో ఆలోచన పదంలో తప్పనిసరిగా ఒక స్థానం భారతీయ జనతా పార్టీకి ఉండే విధంగా తప్పనిసరిగా పనిచేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం కూడా చాలా ప్రముఖమైన సంవత్సరం. ఎందుకంటే ఏ గంగ ద్వారా మొత్తం మన ప్రాంతం అంతా పవిత్రమైందో అటువంటి గంగ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ యొక్క ప్రవాహం దేశవ్యాప్తంగా, కేవలం దేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా ప్రసరించి ఇవాళ భారతదేశం మన హిందూ ధర్మానికి సంబంధించిన ఏవైతే ప్రపంచమంతా కూడా వెలుగునిస్తున్న ఆ యొక్క రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కి వంద సంవత్సరాలు పూర్తయిన గొప్ప సందర్భం.
కేవలం రాష్ట్రీయ స్వయంసేవక సంఘమే కాదు, ఏదైతే సిద్ధాంతంతో మనం పనిచేస్తున్నామో ఆ యొక్క సిద్ధాంతం యొక్క రూపకర్తగా ఉన్న పండిత్ దీన్ దయాల్జీ మన విజయవాడలో రెండు పంతొమ్మిది వందల అరవై ఐదు జనవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు నాలుగు రోజుల పాటు జాతీయ మహాసభలు జరిగిన సమయం సందర్భంలో ఏకాత్మ మానవ దర్శనాన్ని ప్రవచించి మనకు అందించి ప్రపంచానికంతా మూడో మార్గం ఉంది, ఇది తప్ప ప్రపంచాన్ని మానవాళికి ఇంకొక ప్రత్యామ్నాయం లేదని చెప్పి ప్రవచించి అరవై సంవత్సరాలు పూర్తవుతున్న గొప్ప సందర్భం. కేవలం ఇదే కాదు, ఇందాక ప్రస్తావన చేశాం, నేను పుట్టినప్పుడు ఎమర్జెన్సీ విధించడం జరిగింది. నేను చాలా తెలియని వయసులో అమ్మగారితో పాటు సత్యాగ్రహం చేస్తూ అమ్మ ఆ రోజు పోలీస్ స్టేషన్లో ఉంటే ఒక రోజు పాటు పోలీస్ స్టేషన్లో గడపడం జరిగింది. ఆ విధంగా ఎమర్జెన్సీ మేము ఇద్దరం కూడా భిన్నమైన కాదు. ఆ విధంగా ఇంట్లో పంతొమ్మిది నెలల పాటు ఆయన అజ్ఞాతవాసం చేసి దాని తర్వాత ఏ విధంగా ఆయన అనకాపల్లో ప్రత్యక్షమై ఆ విధంగా ఇందిరాగాంధీ యొక్క నియంతృత్వాన్ని సవాలు చేసిన కథలతో నిండిన చరిత్ర. అటువంటి ఎమర్జెన్సీకి యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భం కనుక ఒక గొప్ప సందర్భంలో నేను రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరిస్తున్నా అని చెప్పి తప్పనిసరిగా ఈ యొక్క బాధ్యత చాలా గురుతరమైన బాధ్యత. అంటే ఆ స్థానానికి అంటే అతి సాధారణమైన కార్యకర్త కూడా అక్కడ కూర్చోబెడితే తప్పనిసరిగా ఏదైతే సహచర బృందం ఉందో, ఎక్కడైతే మొత్తం మన నాయకత్వ శ్రేణి ఉందో వీళ్ళందరి యొక్క శక్తి కూడా ఆయనకి ప్రసరించి అనేక అద్భుతాలు సృష్టించారు అనడానికి ఇది ఉదాహరణ. ఆ విధంగానే మన purandeswari గారి నాయకత్వంలో మనం ఎనిమిది సీట్లు గెలవటం కానీ, మూడు పార్లమెంట్లు గెలవటం కానీ, అలాగే మన పార్టీకి సంబంధించిన కార్యాలయాన్ని మనం సంపాదించడం కానీ, అలాగే మొన్న జరిగిన ఏదైతే ముష్కర దాడి ఏదైతే ఉందో దానికి ప్రతి దాడిగా మనం చేసిన కర్కస కేలి ఆపరేషన్ సింధూర్, దాంట్లో భాగంగా ఏదైతే మనం తొమ్మిది వాళ్ళ యొక్క స్థావరాలు, పదకొండు ఎయిర్ బేస్ని ఏ విధంగా ధ్వంసం చేశామనే ప్రపంచానికి తెలియజేసే ఒక గొప్ప అవకాశం purandeswari గారికి ఇస్తే ఆవిడ చివరి బాధ్యతగా ఆ విధంగా అనేక దేశాలు ఆవిడ తిరగటం జరిగింది. Italy, France, Denmark, European Union, U K ఇన్ని ప్రాంతాలకు వెళ్ళి ఏం చేసిందంటే భారతదేశం ఏ విధంగా శక్తిశాలి అయింది, ఏ విధంగా భారత మాత అవతరించిందని, ఏ విధంగా ప్రెసిషన్ స్ట్రైక్స్ చేసామని తెలియజేయడంతో పాటు ఏవైతే శతఘ్నులు మనం అక్కడ పేల్చడం జరిగిందో, ఏమైతే అద్భుత శాస్త్రీయ సాంకేతిక పరిజ్ఞానం మన యుద్ధంలో నిర్వహించాం వాటినన్నింటినీ కూడా తెలియజేయడం కారణంగా ఒక పక్క దౌత్యం, ఇంకో పక్క వ్యాపారం, భారతదేశానికి డిఫెన్స్లో ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఎక్స్పోర్ట్ చేసామంటే కేవలం ఒక నెలలో ముప్పై వేల కోట్ల పైగా మన ఎక్స్పోర్ట్ సాధించే విధంగా వీళ్ళు ప్రయత్నం చేశారు. కనుక ఆవిడికి అభినందనలు తెలియజేస్తూ తప్పనిసరిగా ఆ యొక్క పర్యటన పైన పూర్తి స్థాయిలో సమీక్ష చేసే విధంగా మనకు ప్రజెంటేషన్ ఇవ్వవలసిందిగా కూడా నేను purandeswari గారిని కోరుతున్నాను. అలాగే సోము వీర్రాజు గారి నేతృత్వంలో మన ప్రాంతానికి సంబంధించిన పార్టీ యొక్క సంస్థాగత నిర్మాణం, ఆ నిర్మాణం కూడా కేవలం పార్టీ అనే కాదు, ఏవైతే మనకి మోర్చాలు ఉన్నాయో ఆ మోర్చాలకు సంబంధించిన అనేక రకాలుగా వాటికి ఒక స్థానం తీసుకొచ్చే విధంగా ఒక ప్రయత్నం చేయటం, రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటన చేయగలిగి ఈరోజు ఇక్కడ ఉంటే రేపు అక్కడ ఉండేటట్టు ఇల్లు విడిచి పనిచేసిన కార్యకర్తలు మా నాన్నగారితో పాటు నేను ఆ విధంగా చూసిన వ్యక్తి శ్రీ సోము వీర్రాజు గారు. ఆ విధంగా మొత్తం రాష్ట్రం అంతా కలయ తిరిగిన వ్యక్తి, తప్పనిసరిగా మనందరికీ స్ఫూర్తి ప్రదాత. అలాగే మన ఇద్దరికి మనకి రా కేంద్ర మంత్రివర్యులు వచ్చిన ఆయన మన సో శ్రీనివాస్ వర్మ గారు కానీ, అలాగే మన సత్యకుమార్ గారు కానీ, మన రాష్ట్ర మంత్రి వారు వాళ్ళు పనిచేస్తున్న తీరు అందరితో కలిసి మనం తప్పనిసరిగా ఒక సుదృఢమైన ఒక నిర్మాణాత్మకమైన పార్టీగా మన పార్టీని తీర్చిదిద్దాల్సింది. ఆ విధంగా వాళ్ళందరూ కూడా మార్గదర్శనం చేస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. ఆ విధంగా ఈ యొక్క అనేక రకాల విషయాలు ఇవాళ మాట్లాడాలి, ఏమి మాట్లాడతారు అందరూ వేచున్నారు. మనందరికీ కూడా మన పార్టీ నిర్మాణం ఏ స్థానం నుంచి ఏ స్థానాన్ని తీసుకెళ్ళాలి అనేది మీ అందరికీ నాకన్నా ఎక్కువ తెలుసు. నాకన్నా ఎక్కువ అర్హత ఉన్న వాళ్ళు నా ముందున్నారని నేను భావిస్తున్నాను. వాళ్ళందరికీ కూడా ఈ అవకాశం ఇస్తే తప్పనిసరిగా ఇంకా అద్భుతంగా నెరవేరు. కానీ పార్టీ పెద్దలు జేపీ నడ్డా గారు ఫోన్ చేసి చెప్పడం జరిగింది, ఈ విధంగా నీకు ఒక బాధ్యత ఇస్తున్నావు, తప్పనిసరిగా నువ్వు ఆ విధంగా ఆంధ్రప్రదేశ్లో నిర్వహించి రావాలని చెప్పి. గతంలో మన ప్రీతం ప్రధాని నరేంద్ర modi గారు విశాఖపట్నం రాసిన సందర్భంగా నలభై ఐదు నిమిషాల పాటు మన కార్యకర్తలతో మాట్లాడుతున్న సందర్భంలో ఆయన చెప్పిన మాట ఏంటంటే, పంతొమ్మిది వందల తొంభై ఆరు ప్రాంతంలో దేశంలో అతిశక్తివంతంగా, అంటే నా గుజరాత్ ప్రాంతం కన్నా కర్ణాటక ప్రాంతం కన్నా శక్తివంతంగా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఉంది, అనేక మంది నాయకులు ఉన్నారు, కానీ ఆ రాష్ట్రాల్లో మనం అధికారానికి వచ్చి ఈ రాష్ట్రంలో ఎందుకు రాలేదు, తప్పనిసరిగా మీరందరూ ఆలోచించాలని చెప్పారు. ఏ కార్యక్రమాలు చేస్తే ప్రజల యొక్క మన్ననలు పొందుతాం, ఏ విధంగా మనం ప్రయాణం చేయాలి లాంటి అనేక విషయాలు చెప్పడం జరిగింది. ఏ విధంగా మోర్చాలు పనిచేయాలి, ఏ విధంగా కార్యక్రమాలు తీసుకోవాలి, యువ మోర్చా వాళ్ళు ఏ విధంగా మన సాంప్రదాయ క్రీడలు ఏవైతున్నాయో వాటికి సంబంధించిన స్పర్ధలు పెట్టాలని, మహిళా మోర్చా వాళ్ళు అంగన్వాడీ మిగతా కార్యక్రమాలు ఏ విధంగా చేయాలి, అనేక రకాల విషయాలు చెప్పి నాకే ఆశ్చర్యం అయిపోయింది. ఒక సాధారణ కార్యకర్త మనలో పనిచేస్తూ ఇవాళ అత్యున్నత స్థానం ప్రధానమంత్రిగా అయితే ఏ విధంగా మనకి మార్గదర్శనం చేస్తారో సజీవంగా నరేంద్ర modi గారి ద్వారా మనం తెలుసుకోవటం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రానికి సంబంధించి అనేక విషయాలు తప్పనిసరిగా దేశంలో ఏ ప్రాంతానికి లేని విధంగా అనేక అవకాశాలు, అనేక సౌకర్యాలు మనకున్నాయని భావన. ముఖ్యంగా మన ప్రాంతానికి సంబంధించిన అస్తిత్వం ఆంధ్రప్రదేశ్ అనే ఒక స్ఫూర్తి, ఒక రాష్ట్రీయ భావన్ మనందరికీ రావాల్సిన అవసరం ఉంది. ఏ విధంగా అయితే తెలంగాణ తన అస్తిత్వానికి పొందడం కోసం ఏ విధమైన పోరాటం చేసి తెలంగాణ ఏర్పాటు చేసుకుందో, మరొకసారి విభజన కాకుండా ఆంధ్ర ప్రాంతంలోనే మనందరం కూడా మన ప్రాంతానికి సంబంధించిన సంస్కృతి, నాయకత్వం, అనేక రకాల సాంప్రదాయాలు, మన పండగలు తప్పనిసరిగా మనం తెలుసుకొని వాటి పట్ల మనందరికీ కూడా అభిమానం పెంచుకొని ఈ ప్రాంతానికి ఏర్పడడానికి ఆమరణ నిరాహార దీక్ష దీక్ష చేసి ఈ ప్రాంత ఆవిర్భావానికి కారణమైన పొట్టి శ్రీరాములు గారి ఆత్మ నిజంగానే ఆయన ఆనందించదు. ఎందుకంటే ఆయన చెన్నపట్న సహిత ఆంధ్రప్రదేశ్గా కోరుకున్నాడు. ఆయన స్వప్నం సాకారం కారాలేదు కాబట్టే కర్నూలు, తర్వాత హైదరాబాద్, ఇప్పుడు అమరావతి, ఆ విధంగా ఈ యొక్క ప్రాంతం ఏర్పడింది. కనుక ఏ ప్రాంతం అయితే ఇప్పుడు ఏర్పడిందో ఆ ప్రాంతమైన మనం ఇవాళ అమరావతిని ఒక స్థిర రాజధానిగా చేసుకుని తప్పనిసరిగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ఈ రాష్ట్రం యొక్క నిర్మాణంలో మనందరం కూడా భాగస్వాములు అవ్వాలి. మనందరికీ కూడా ఈ రాష్ట్రానికి సంబంధించిన, ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన ఒక అభిమానం తప్పనిసరిగా ఉండాలి. ఆ విధంగా అభిమానంతో పాటు జాతీయ స్ఫూర్తి సహజంగా మనందరికీ ఉంటుంది. ఆ విధంగా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఆ విధంగా మన ప్రాంతానికి సంబంధించిన ఏ ఏ విషయాలు ఉన్నాయి, నేను శ్రీకాకుళం దగ్గర నుంచి చిత్తూరు వరకు ప్రతి ప్రాంతం తిరిగిన వ్యక్తి, మన ప్రాంతంలో ఉండే ఏవైతే సౌకర్యాలు, ఏదైతే సంపద, ఏదైతే మన ప్రాంతంలో సాంస్కృతిక చిహ్నాలు ఉన్నాయో వాటిని అన్నింటికీ పునర్జీవనం చేయాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్రం లేచి నిలబడాల్సిన అవసరం ఉంది. మనం అనుకునే విధంగా కాకుండా గుజరాత్కు మించి మనం సంపదని సృష్టించగలిగే ప్రాంతం ఆంధ్ర ప్రాంతంగా నేను భావిస్తున్నాను. అలాగే అతి ముఖ్యంగా నేను శాసన మండలిలో ఉన్నప్పుడు కానీ తర్వాత కానీ అతి ముఖ్యంగా మనం సంబంధించిన భాష పట్ల, తెలుగు భాష ఏదైతే ఉందో ఈ భాషకి మించిన భాష ప్రపంచంలో లేదు. భారతీయ భాషలన్నీ కూడా అత్యంత గొప్పవైన భాషలు, మనమన్నీ కూడా శాస్త్రీయమైన భాషలు. మన భాష పట్ల మనకి ఎందుకో తెలియలేని ఒక తక్కువతనం, ప్రభుత్వాలు కూడా మన భాషని ప్రోత్సహించడంలో ఎందుకో అనేక రకాలుగా వెనక్కు నెట్టే ప్రయత్నం, భాషా మాధ్యమాన్ని రద్దు చేసి గత ప్రభుత్వం ఒక కళంకాన్ని రాష్ట్రంలో ప్రవేశపెట్టిన తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ తెలుగు భాష ఉన్నతి కోసం తెలుగు యొక్క ప్రాశస్త్యాన్ని పెంచటం కేవలం వ్యవహార భాషకే కాకుండా శాసన భాషగా, అలాగే అన్ని రకాలుగా తెలుగుకి ఉన్నతి వచ్చే విధంగా తప్పనిసరిగా ప్రయత్నం చేసే విధంగా, ఆ విధంగా మనందరం కూడా మన సంస్కృతి, మన భాష, మన పండగలు ఆ స్థానానికి వచ్చే విధంగా ప్రయత్నం చేయటం, మనందరం కూడా ఆ విధంగా ఒక కొత్త ఒరవడి ఈ రాష్ట్రంలో సృష్టించాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనందరం తప్పనిసరిగా ప్రయాణం చేయాలి. అలాగే గతంలో వెంకయ్య నాయుడు గారు చెప్పేవాళ్ళు, ఒక చేతిలో జెండా, ఇంకో చేతిలో ఎన్డీఏ ఎజెండా. తప్పనిసరిగా ఆంధ్ర ప్రాంతంలో ఇవాళ కూటమి ప్రభుత్వం ఉంది. ఒక చేతిలో bjp జెండా, ఇంకో చోట్లో కూటమి ఎజెండాని రాష్ట్రంలో మనం పారదర్శకంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఏదైతే నిరంకుశ అక్రమ పరిపాలన చేసిందో దానిని చరమగీతం పడుతూ పెద్ద ఎత్తున తొంభై రెండు శాతం పైగా ప్రజలు మనకి మద్దతు ఇవ్వటం జరిగింది. కేవలం ప్రతిపక్షాన్ని పదకొండు సీట్లకే పరిమితం చేసింది. కనుక ఏదైతే ప్రజలు కూటమి పట్ల ఎటువంటి విశ్వాసాన్ని నెలకొల్పారో ఆ విశ్వాసాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మనం తప్పనిసరిగా చేయాలి. ఆ విధంగా వెళ్తున్న క్రమంలో పార్టీకి సంబంధించిన ఏ స్థాయి రావాలో, ఏ స్థానం రావాలో దాన్ని ఆ విధంగా వచ్చేందుకు మనందరం కూడా కలిసి కట్టు కృషి చేయాలి. ఆ విధంగా మనం చేస్తూ ప్రయాణం చేయాలి. ఈ మధ్య కాలంలో ఏదైతే యోగాంధ్ర అని రాష్ట్రానికి నామకరణం చేసి అద్భుతంగా నరేంద్ర modi గారు ఒక పిలిపిచ్చారు. ఈసారి విజయవాడలో సభలని చెప్పారు. ఈసారి నేను విశాఖపట్నం వచ్చి యోగా చేస్తానని చెప్పి వెంటనే మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తప్పనిసరిగా అభినందన తెలియజేయాలి. యోగాంధ్రాని రాష్ట్రం యొక్క పేరు మార్చడంతో పాటు దేశంలో ఎక్కడా లేని విధంగా దేశంలో రెండు కోట్ల నలభై లక్షల మంది యోగాకి ఆయన నమోదు చేయించి అందరి చేత చేయించిన తీరు, ఒక వరల్డ్ రికార్డ్ని కూడా బ్రేక్ చేసిన తీరు కూడా మనందరం కూడా గర్వపడాలి. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే దీని నేపథ్యం వహిస్తూ ముందుకు తీసుకెళ్తున్న మన వైద్య శాఖ మంత్రి వర్యులు శ్రీ సత్యకుమార్ గారికి, అలాగే ఆ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ తప్పనిసరిగా కేంద్రం ఇచ్చిన కార్యక్రమాలు ప్రజల్లోకి మరింతగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనం తీసుకెళ్లి ఈ రాష్ట్రంలో నరేంద్ర modi గారు అనే వ్యక్తి, భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకి చేస్తున్న సహాయం ఈ వీటి కారణంగానే రాష్ట్రం ముందుకెళ్తుంది. ప్రతి గ్రామం, ప్రతి ఇల్లు నరేంద్ర modi గారు వచ్చి వెళ్ళారు అని చెప్పి మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఏ పథకాలైతే వాళ్ళ ఇంటికి వచ్చాయి, ఏ పథకాలైతే గ్రామానికి వచ్చాయి, వాటిని అంతా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనందరం కలిసి తప్పనిసరిగా మన పార్టీ వైభవం, మన ప్రభుత్వం యొక్క గొప్పతనం ప్రజల దగ్గర తీసుకెళ్లే ప్రయత్నం మనందరం కలిసి చేద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, అనేక మంది మనకి వందే గురు పరంపర అంటారు, అంటే సదాశివం సమారభ్య, ఆ విధంగా సదాశివుడి దగ్గర నుంచి ఏదైతే గురు పరంపర మనం కొలుస్తుంటాం, అలాగే మన పార్టీకి సంబంధించిన నాయకత్వం ఎంతో అద్భుతమైన నాయకత్వం. అప్పటి నుంచి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ దగ్గర నుంచి మన ప్రాంతంలో అనేక మంది, అనేక డిఎస్పి రెడ్డి గారు, నాన్నగారు పివి చలపతిరావు గారు, దాని తర్వాత ఉండే బంగారు లక్ష్మణ్ గారు, తర్వాత ఉన్న వెంకయ్య నాయుడు గారు, తర్వాత ఉన్న వి రామారావు గారు, తర్వాత పనిచేసిన చిలకం రామచంద్రారెడ్డి గారు మన ప్రాంతానికి సంబంధించిన నాయకుడు ఆయన, దాని తర్వాత పనిచేసిన విద్యాసాగర్ రావు గారు, దాని తర్వాత పనిచేసిన మన ఇంద్రసేనారెడ్డి గారు, దత్తాత్రేయ గారు, దత్తాత్రేయ గారి తర్వాత పనిచేసిన కిషన్ రెడ్డి గారు, కిషన్ రెడ్డి గారి తర్వాత పనిచేసిన శ్రీ హరిబ కంబంపాటి హరిబాబు గారు, కన్నా లక్ష్మీనారాయణ గారి తర్వాత మన సోము వీర్రాజు గారు, అలాగే ఇప్పటి వరకు పనిచేస్తూ మనందరికీ నాయకత్వం purandeswari గారు, ఏదైతే నాయకత్వ పరంపర ఉందో వారన్నిటికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క నాయకత్వ పరంపరను మనం ముందుకు కొనసాగించే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేసి రాష్ట్రంలో పార్టీని ఒక తిరుగులేని శక్తిగా చేయాలని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు అర్పిస్తూ భారత్ మాతాకి మాతరం మాతరం. అందరికీ ధన్యవాదాలు.